BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మోహ‌న్‌నేనున్నా ఏం అధైర్యప‌డొద్దు ఆరోగ్య ప‌రంగా నేను చూసుకుంటా పిల్ల‌ల చ‌దువు భ‌విష్య‌త్ కి నాది భ‌రోసా. పదహారవ డివిజన్ టీడీపీ నాయకుడు మురళీమోహన్ను పరామర్శించిన మంత్రి నారాయణ. నెల్లూరు నగరం పదహారవ డివిజన్ టీడీపీ సీనియర్ నాయకుడు మురళీమోహన్ గత కొద్ది రోజులుగా అనారోగ్యానికి గురయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మురళీమోహన్ నివాసానికి వెళ్లారు. ఏ మోహన్ ఎలా ఉన్నావ్, ఆరోగ్యం ఎలా ఉంది, ఏం అధైర్యప‌డొద్దు నేనున్నా చూసుకుంటా, నీకు ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటానని ఆ కార్యకర్తకి నారాయణ కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబ దీనస్థితిని పరిస్థితిని చూసిన మంత్రి చలించిపోయారు. మీరు ఇద్దరి ఆడపిల్లల చదువు భవిష్యత్తును నాది భరోసా అంటూ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పిస్తానని మురళీమోహన్కి హామీ ఇచ్చారు. దీంతో మురళీమోహన్ కుటుంబం మంత్రి నారాయణ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలో కష్టపడి పనిచేసి ప్రతి కార్యకర్తకి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ఏ కష్టం వచ్చినా తనకు వచ్చి నేరుగా సంప్రదించవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమం అంతా మంత్రి వెంట టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ నారాయణ, విద్యా సంస్థ జీఎం విజయ్ భాస్కర్ రెడ్డి, పదహారవ division cluster incharge Ajay, divisional అధ్యక్షుడు సాయి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని దగ్గర క్యాన్సర్ ట్రీట్మెంట్ దాదాపు వచ్చేసింది.
అయితే దీనికోసం మిమ్మల్ని
ఏం కాదు, బాగా వచ్చిండే. రత్నం గారు ఎయిటీ టూ దాకా ఉన్నారు. రత్నం గారు ఆయన ఎయిటీ టూ దాకా ఇప్పుడు.
ఎక్కడ మూడు నెలలు సార్ మీకోసం వెయిట్ చేస్తున్నాము. వా- వాళ్ళ బాధ్యత మీరు ఏమన్నా
చేర్చలేదు సార్ స్కూల్ స్కూల్లో నుంచి చేర్చాలా?
ఎక్కడ స్కూల్లో కూడా చేర్చాల.
విజేత.
చేర్చకుండా పెట్టున్నాడు. నేను అప్లికేషన్ రాలేదు సార్.
ఏమో.
గుర్తుంది కదా, ఎంత బాగా చదివితే సారు వీళ్ళ సారు పేరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు.
Second sir.
Thanks
thanks ఏంటి కాళ్ళ భలే వాళ్ళు సార్.
వద్దు, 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 వద్దు.
ఇంత సార్ సార్
వద్దు, వద్దు, మళ్ళీ
ఇంతకన్నా మాకు ఏం కావాలి సార్? మేము కోరుకుంది అదే సార్. అంత సహాయం చేసిన వాళ్ళకి కాళ్ళకు ముగ్గేది సార్ అసలు.
సీఎం ధైర్యంగా ధైర్యంగా ఉండండి.
Thank you sir.
చదవరా, బాగా చదువుకోవాలా?
Thanks, thank you sir.